జోగులాంబ గద్వాల జిల్లా ఆలంపూర్ నియోజకవర్గం రాజోలి మండల కేంద్రంలో పదకొండు సంవత్సరాలుగా ఒంటరి మహిళలకు ముప్పై ఐదు కేజీలు రావాల్సిన రేషన్ బియ్యాన్ని ఒక రేషన్ డీలర్ కేవలం నెలకు ఆరు కేజీలు మాత్రమే ఇస్తూ ఇప్పటి వరకు ఆ మహిళ బియ్యాన్ని బొక్కేస్తూ ఉన్నాడు. ఆ మహిళ మరొక రేషన్ డీలర్ వద్దకు వెళ్లి బియ్యం తీసుకోగా అతను ముప్పై ఐదు కేజీలు వేశాడు. దీంతో అవాక్కైన ఆ మహిళ పదకొండేళ్లుగా ఎంతో మోసానికి గురైందో అర్థం చేసుకుని ఆ విషయాన్ని తన కుమారుడికి గ్రామస్తులకు తెలపడంతో ఆగ్రహానికి గురైన వారు రేషన్ డీలర్ దగ్గరకు వెళ్లి ఇదేమిటని ప్రశ్నించి ఇంతకాలం మోసం చేసిన రేషన్ డీలర్ కు దేహశుద్ధి చేశారు. అనంతరం వారు రెవెన్యూ అధికారులను సంప్రదించకుండా గ్రామ పెద్దలు ఒక లక్ష రూపాయల వరకు సంధి కుదుర్చుకున్నారని సమాచారం. రెవెన్యూ అధికారుల పర్యవేక్షణ లోపం వల్ల ఇదంతా జరుగుతుందా, లేదా రెవెన్యూ అధికారులకు ముడుపులు ముట్టడం వల్ల ఇది మాకు మామూలే అని వదిలేస్తున్నారా? ఒంటరి మహిళలను మోసం చేస్తున్న రేషన్ డీలర్ పై చర్యలు తీసుకుని అతని రేషన్ షాప్ ను రద్దు చేసి మరొక రేషన్ డీలర్ ను ఈ విధంగా మోసం చేయకుండా కనువిప్పు కలిగేలా చేస్తారా, లేక రేషన్ డీలర్ దగ్గర మామూలు తీసుకుని ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఇది మాకు మామూలే అని అధికారులు వదిలేస్తారా? వేచి చూద్దాం.
అది మిస్టేక్ అయిందనా? ఓకే కదా, అది నేను చెప్తా విను.
అదే.
నీ ఇంటికి వచ్చి మాట్లాడుతున్నా, ఇది పద్ధతి కాదు నువ్వు.
అన్నాడు వస్తలేవు అన్నాడు. ఎందుకు వస్తలేవు మా అమ్మ అడిగితే మీ కొడుకులకు పక్కకు వచ్చినాయి, నీకు సమ్ నీకు సపరేట్ వచ్చినాయి, ఆరు కిలో వచ్చినాయి నీకు కూడా అన్నాడు. మేము కూడా అదే అనుకొని సర్లే నీకు కూడా ఆరు కిలో వచ్చినాయి, మాకు ఆరు కిలో వస్తున్నాయని చెప్పినాం. మా అమ్మ రెండు మూడు సార్లు మాకు చెప్పింది, ఎవరైతే వేస్తున్నాడు ముప్పై ఐదు కిలో వస్తున్నాడు నాకంటే కూడా నువ్వేముండి యారు రావులే రావులే అని పడుచుకున్నాం పోతుంది.
పట్టించుకునే పట్టించుకోవట్లే
మొన్న ఏమైంది వేరే తనకు పోయింటే వా మాకు చేయకుండా మళ్ళీ మా అమ్మను వచ్చి చేపట్టి గుంజుకుపోయి ఈయనే చెప్పుకున్నాను, నువ్వు ఏడ చెప్పుకున్నావు అది అని గుంజుకొని పోయినాడు.
కానీ గుంజుకో గుంజుకో.
గుంజుకొని పోయిన తర్వాత మా అమ్మని ఎవరైనా ఇటు గుంజుకుపోయినా ఆడ వేసుకుంటాడు గుంజుకుపోయినాడు, ఎందుకు గుంజుకుపోతాడు అని మళ్ళీ పారి మేము వేరే పోయి నిన్న పోయి వేసుకొచ్చినాం. నిన్న పోయి వేసుకున్నాక కరెక్ట్ ముప్పై ఐదు కిలోలు మనం ఏమనుకున్నా వాళ్ళంతా వాళ్ళే ముప్పై ఐదు కిలో వేసినారు. ఇది వాస్తవం. దీన్ని బట్టి మీరు ఏం చేస్తారో చేయండి సార్. ఫస్ట్ ఒంటరి మహిళ కింద మా అమ్మకి ముప్పై ఐదు కిలో ఒక నెల వేసినారు. రెండో నెల ఎమ్మ తీసేసి నీకు వస్తలేవమ్మా అన్నారు. నీకు వస్తలేవమ్మా అంటే ఎందుకు అంటే నీ కొడుకు సపరేట్ అయింది, నీకు సపరేట్ అయింది అంటే మేము కూడా అదే అనుకున్నాం, మాకు కూడా ఆరు కిలో ఇస్తాను నీకు ఆరు కిలో ఇస్తాను అమ్మా అని చెప్పినాను. చెప్పిన మా అమ్మ మళ్ళీ రెండు మూడు నెలలకు చెప్పింది మాకు ముప్పై ఐదు కిలో వస్తున్నాయి మరి నాకు అంటే యా వస్తలే యా వస్తలే అని మేమే సార్ ఊకే చెప్పినాం. మళ్ళీ ఏమైంది అట్టే తినుకుంటూ వాళ్ళే తినుకుంటూ వస్తున్నారు. తర్వాత నాకు మా అమ్మ వేరే తనకి పోయింటే ఎన్ని అంటే ఇట్లా అంటే వచ్చి ఇక్కడ వేసుకుంటుంది అమ్మ అంటే వచ్చి చేపట్టుకొని గుంజుకొని పోయి నా వద్దనే వేసుకున్నా వేరే వేసుకోకూడదు అని చెప్పినాడు. మా అమ్మని మళ్ళీ వచ్చి ఇట్లా వేస్తున్నాడు మంచి నేను వేరే పోయింటే కూడా వచ్చి గుంజుకొని పోయి ఆడనే వేసుకుంటున్నాడు అంటే ఎందుకు వేస్తాడట పోంపా అని మేము వేరే వాళ్ళ తనం చేసి ఆల్రెడీ ముప్పై ఐదు కేలు వేసినారు. వేసి రిసిప్ట్ కూడా ఇచ్చినారు వాళ్ళు. ఈ మంచి ఎప్పుడు మాకు రిసిప్ట్ ఇవ్వలే ఏమి ఇవ్వలే. ఇంతవరకు పదిహేను నుంచి ఆ మంచి తింటున్నాడు. ఇవాళ మేము ఇవాళ మాకు వేసినాడు తెలుసు కాబట్టి మేము దాన్ని బట్టి ఆడడానికి పోయినాం.